కొండవీడు E.N.Tహాస్పిటల్. ముందుగా అందరికీ ఈ దసరా శుభాకాంక్షలు. మనము రెండు వేల సంవత్సరం నుంచి జాతీయ పర్వదినాలైన జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే, అలానే ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే మరియు గాంధీ జయంతి అక్టోబర్ రెండు, ఈ మూడు రోజులు ఉచిత వైద్య సేవలు నిర్వహిస్తున్నాము. ఆ సందర్భంగా ఈ సంవత్సరం కూడా రేపు అక్టోబర్ రెండు గాంధీ జయంతి, ఆ రోజు దసరా పండుగ అయినా సరే మన సాంప్రదాయం ప్రకారం మనం గాంధీని స్మరించుకుంటూ, ఆయన జీవించిన విధానాన్ని స్మరించుకుంటూ, ఆయన చెప్పిన ఆశయాలు స్మరించుకుంటూ ఆ రోజు క్యాంపు నిర్వహిస్తున్నాము. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోండి. రేపు అక్టోబర్ రెండు గాంధీ జయంతి రోజు మన హాస్పిటల్లో ఉదయం పది గంటల నుంచి రెండు గంటల వరకు ఎంతమంది వచ్చినా ఉచితంగా చూసి మందులు ఇచ్చి, అవసరమైన వాళ్ళకి కొన్ని పరీక్షలు చేయించి మరియు అవసరమైన వారికి ఆపరేషన్లు కూడా ఉచితంగా చేస్తాము. ఇది ఎంతయు ఎందుకు చేస్తున్నామంటే మన గాంధీ గారిని ప్రజలు, ముఖ్యంగా యువకులు మర్చిపోకుండా ఉండటం కోసం, ఆయన చెప్పిన సిద్ధాంతాలు గుర్తు తెచ్చుకోవడం కోసం ఇది కొనసాగిస్తున్నాము. ఆయన అహింసాయుతంగా మన దేశానికి స్వతంత్రం తెచ్చి బ్రిటిష్ వాళ్ళని మన దేశం నుంచి పంపించి వేయడానికి సహాయ నిరాకరణ సహాయ నిరాకరణ చేసి ప్రభుత్వానికి ప్రజలు సహాయ సహాయ నిరాకరణ చేస్తే, ప్రజలు ప్రభుత్వాన్ని కోఆపరేట్ చేయకపోతే ఏ గవర్నమెంట్ ఏ ప్రభుత్వం కూడా ప్రజలను పరిపాలించలేదు. అది ఆయన ప్రజలకు నేర్పాడు. కానీ అప్పుడు బ్రిటిష్ వాళ్ళకి సహాయ నిరాకరణ చేయాలి. కానీ ఇప్పుడు మన ప్రభుత్వం మన ప్రభుత్వానికి మన వెనుక ప్రభుత్వం మనం సహాయం చేయాలి. ఆ సహాయ నిరాకరణ ఇప్పుడు చేయకూడదు. అదేవిధంగా ఆయన ధర్నాలు చేసో, లేకపోతే బస్సులు పగలగొట్టో, లేకపోతే రైలు పగలగొట్టో అలాంటి పనులు ఎప్పుడు చేయలేదు. ప్రజలు నిరాహారదీక్ష చేయండి, మీరు అన్నం తినకపోతే మిమ్మల్ని ప్రేమించే ప్రభుత్వం వాళ్ళే నాయకులు వాళ్ళే ముందుకొచ్చి మీకు కావాల్సిన చేస్తారు అని చెప్పి ఆయన నిరూపించాడు. ఎన్నోసార్లు నిరాహారదీక్షలు చేసి ప్రభుత్వాన్ని ఆయన దగ్గర తెచ్చి, ప్రజల్ని ఆయన దగ్గర తెచ్చి, నువ్వు తినవయ్యా బాబు అనే అంత ప్రేమ ఆయన్ని ఆయన ప్రజల నుంచి పొందాడు. అలాంటి అభిమానం ఉన్న నాయకులు మనకు కావాలి. అదేవిధంగా అహింసతో అంటే ఎవరిని కొట్టకుండా ప్రభుత్వానికి కాల్చండి అని చెప్పేసి వాళ్ళ ముందు నిలబడి ప్రజలందరికీ అలాంటి యొక్క మోటివేషన్ తెచ్చారు ప్రజల్లో. అది అలాంటి నాయకులు ఈ రోజున కావాలి. ప్రజలు ఆ రోజున ప్రభుత్వ పోలీసులు కానీ నాయకులు కానీ కొడుతున్నా కూడా ఆ ప్రజలు ఓర్చుకొని తిరగబడకుండా నిరసన వ్యక్తం చేశారు. ఎందుకు? గాంధీ గారు వాళ్ళకి నేర్పిన ఉత్సాహం, వాళ్ళకి నేర్పిన మోటివేషన్. అలాంటి నాయకులు మనకు కావాలి ఈ రోజున. సో ఆ రోజు రేపు అక్టోబర్ రెండు మన క్యాంపులో మన హాస్పిటల్ వైద్యంతో పాటు యాంపిల్ ఫోన్ అని చెప్పేసి మల్టీనేషనల్ కంపెనీ మన హాస్పిటల్లో ఉచితంగా వినికిడి పరీక్షలు చేస్తుంది. అవసరమైన వాళ్ళకి ముప్పై శాతం డిస్కౌంట్తో వినికిడి మిషన్లు అందజేయబడును. అదేవిధంగా న్యూరో ఈక్విలిబ్రియం న్యూరో ఈక్విలిబ్రియం అనే ఒక మల్టీనేషనల్ కంపెనీ తల తిరుగుట, తల తూలుట, వర్టిగో లాంటి వాళ్ళకి మామూలుగా ఐదు వేల రూపాయల పరీక్షని ఇరవై శాతం డిస్కౌంట్తో ఆ రోజు చేస్తారు. సో అదేవిధంగా రక్త పరీక్షలు ఫ్రీగా చేస్తారు. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాము. అలానే గాంధీ గారి ఆశయాల్ని అనుకరిస్తూ ప్రభుత్వాలు మన యొక్క గ్రామ స్వరాజ్యాన్ని, గ్రామ యొక్క స్వతంత్రాన్ని ఆ, ఇంకా బలోపేతం చేయాలని కోరుకుంటూ thank you.